హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, ఈ వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్, ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే అలేఖ్యచిట్టి pickles నేను చేశాను కదా video, review video, first review video. ఆ వీడియోని కొంతమంది, అంటే నేను ఒక్క ఛానల్ చూసానండి, రివ్యూ అని కొట్టగానే నాకు ఒక చిన్న ఛానల్ వచ్చింది, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు. ఆ అమ్మాయి ఏం చేశారంటే, అంటే బాక్స్ ఆవిడేదో ఆర్డర్ పెట్టినట్లుగా బాక్స్ ఓపెన్ చేస్తున్నట్లు చేసి నేను పెట్టిన వీడియోని ఆవిడ వీడియోలో చూపించారనమాట. అది కరెక్ట్ కాదండి, ఎందుకంటే నేను కొన్నాను కాబట్టి నా దగ్గర అన్నీ వాట్సాప్ చాట్తో పాటు బిల్తో పాటు అండ్ వాళ్ళు మొత్తం ఇంకా అన్బాక్సింగ్ వీడియో అయితే యూట్యూబ్లోనే ఉంది డైరెక్ట్గా. సో నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నేను కొన్నాను కాబట్టి నేను పెట్టానండి. కానీ మీరు అలా పెట్టడం చాలా తప్పు, ఓకేనా? మీ మీరు కొనలేదు కాబట్టి మీరు పెట్టకండి, అది మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. అంటే వేరే వాళ్ళు కొన్నారు ఇలా అయిందంట అని చెప్తే అది వేరుంటుంది. బట్ మీరు బాక్స్ ఎలా పెట్టారంటే బాక్స్ మీరే కొన్నట్లుగా ఏదో ఒక బాక్స్ చూపించి అక్కడ కట్ చేసి ప్యాకెట్స్, అవి నేను కట్ చేసిన ప్యాకెట్స్ చూపిస్తున్నారు. ఇలా చేయకూడదు అని నేను చెప్తున్నాను. అంటే పికిల్స్ని, పాడైపోయిన పికిల్స్ని అమ్మడం ఎంత తప్పు, అలా pickles మీద మ్యానుఫ్యాక్చర్, ఎక్స్పైర్ డేట్ అందులోకి కూడా నాన్ వెజ్ pickles మీద లేకపోవడం ఎంత తప్పు, అలాగే మనం కొన్న పికిల్స్ని కొన్నామని చెప్పి వీడియో చేయడం కూడా అంతే తప్పు. సో వద్దు, దయచేసి తీసేయండి, మళ్ళీ మీకే ప్రాబ్లం అండి, అర్థం చేసుకోండి అది. సో అలా పెట్టకూడదు, అది నేను చెప్పేది. సో నేను నిజాయితీగా నేను ఇంత చేసినందుకు అలాంటి అలా మీరు పెడితే ఇంకా దానికి అర్థం ఉండదు. ప్లీజ్ దయచేసి వీడియో తీసేయండి sister. ఇక్కడ మీకు అందరికీ తెలియాల్సిన ఒక విషయం చెప్తాను. నేను ఫస్ట్ డే వీడియో పెట్టాను కదా, రివ్యూ వీడియో. ఆ వీడియోని యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో ఒక ఛానల్లో పెట్టుకున్నారనమాట, షార్ట్ వీడియోని పెట్టి అలేఖ్య చిట్టి pickles వాళ్ళ సిస్టర్స్ ముగ్గురు ఫోటో కలి ముగ్గురు కలిసి ఉన్న ఫోటోతో, అంటే ఇప్పుడు వన్స్ సోషల్ మీడియాలోకి వెళ్ళాక వాళ్ళు ఎలాగైనా పెట్టుకుంటారు కదా, అది కూడా ఇన్స్టాగ్రామ్కి ఏంటంటే ఇవి ఉండదు, కాపీ రైట్స్ అలాంటివి ఉండవు కాబట్టి, అంటే తప్పుగా ఏం పెట్టలేదు. నా వీడియో కింద వాళ్ళ ఫోటోలు వేసి ఒకరు పెట్టారనమాట ఒక ఛానల్ పెడితే, నేను వాళ్ళకి ఫోన్ చేసి, నేను వాళ్ళకి మెసేజ్ చేసి ప్లీజ్ బ్రదర్ తీసేయండి, నేను నిజంగా కొన్నాను కాబట్టి నేను చేశాను, పర్లేదు, మీరు ఫోటోలు వేసి చేయటం వల్ల వాళ్ళకి నాకు ఏదో పెద్ద ఇదిలాగా శత్రుత్వం లాగా అది వేరేలాగా వెళ్తుంది, నేను జస్ట్ రివ్యూ మాత్రమే చేశాను, దాన్ని మీరు వేరేలా అంటే మీరు అలా చేయటం వల్ల చూసే జనాలకి అదేదో వేరేలాగా వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది భయ్యా, తీసేయండి తీసేయండి ఆ వీడియోనని నేను రిక్వెస్ట్ చేసుకుంటే ఆ బ్రదర్ తీసేశారు. ఆయనకి త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి, అయినా సరే తీసేశారు.
అలా అని తప్పుగా కూడా ఏం ట్రోల్ చేయలే ఆయన, జస్ట్ నా వీడియో కింద వాళ్ళ ఫొటోస్, అంటే వాళ్ళ pickles కాబట్టి వాళ్ళ ఫొటోస్ వేశారు. అయినా సరే అలా వెయ్యొద్దు బ్రదర్, నేను ఆయనకి రిక్వెస్ట్ చేశాను. కానీ తర్వాత వాళ్ళు వీడియో చేశాక వీడియో చేసి అంత వెటకారంగా మాట్లాడి YouTube pickle reviewers demoralising a women for views అని వేశారనమాట. వాళ్ళు చేసిన వీడియోకి తమ్నైల్గా ప్రీమియర్ ఏదో వచ్చింది కదా, దాని దాని మీద నేము వ్యూస్ కోసం యూట్యూబర్స్ డిమోరలైజింగ్ ఏ ఉమెన్ అని పెట్టారు. నిజానికి ఎవ్వరూ ఆమెని డిమోరలైజింగ్గా మాట్లాడలా, ఆవిడే ఆ వీడియోలో మిగతా వాళ్ళని, ముఖ్యంగా నన్ను డిమోరలైజింగ్గా మాట్లాడారు. అస్సలు మోరల్స్ లేకుండా మాట్లాడారు, అందుకే డిలీట్ చేశారు. అది అలా మాట్లాడటం వల్లే జనాలకి నచ్చక ఏదో సముద్రంలో అలలుగానే వస్తున్నట్లుగా అసలు కంటిన్యూస్గా బ్యాడ్ కామెంట్స్ వచ్చేసరికి, అంటే వాళ్ళు నన్ను నెగిటివ్ చేసేద్దామని చాలా ట్రై చేశారు. బట్ వాళ్ళు ఎవడు తీసిన గోతులో వాడే పడతాడన్నట్టు ఆ వీడియోలో, లేదంటే వీడియో ఉండాలి కదా యూట్యూబ్లో, లేదంటే అర్థమేంటి, అలా జరిగింది. సో అది ఓకే sister, నేను ఒక అదే చిన్న నాలాగే ఒక చిన్న ఛానల్లోనే నేను చూశాను ఆ వీడియోని. దయచేసి మీరు కొనలేదు కదా, కొన్నప్పుడు మీరు పెట్టకూడదు, తీసేయండి, ఓకేనా? అంటే ట్రోలర్స్ మీమర్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్నామని ఎవరో ఒక వేరే ఇంకొక వేరే ఛానల్లో కూడా షార్ట్లో ట్రోల్స్లో అలా చూశాను. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏంటంటే కొన్నట్లుగా చూపించలే, వేరే వాళ్ళు కొన్నవే ఇలా ఉన్నాయని చూపించారు. బట్ మీ ఒక్క వీడియోలో మాత్రం sister నాకు మీరేదో కొన్నట్లుగా బాక్స్ చూపించి తర్వాత నా pickles పెట్టారు, అది తప్పు sister, ప్లీజ్ దయచేసి తీసేయండి. నేను ఇది రిక్వెస్టింగ్ అని అడుగుతున్నాను, మళ్ళీ మీకు ప్రాబ్లం వస్తుందని నేను అడుగుతున్నాను. అంటే ఇప్పుడు నిజంగా కొన్న నాకే ప్రాబ్లం చేయాలని అనుకుంటే, నా ఛానల్కే ప్రాబ్లం చేయాలనుకుంటే మీకు చేస్తారు, అండ్ మీరు చేసేది కూడా తప్పే, ప్లీజ్, ఓకేనా?